అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to Sasi TV. యూట్యూబర్ Bhayya Sunny Yadav పైన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. అక్కడ కంప్లైంట్ ఇచ్చి సబ్ ఇన్స్పెక్టర్ గారితో ఈ కంప్లైంట్ ఇచ్చి మాట్లాడితే పోలీస్ వారు అయితే ఈ కంప్లైంట్ అయితే తీసుకోలేదు. నేను సామాజిక బాధ్యతతో ఒక జర్నలిస్ట్గా ఈ ఆంధ్ర తెలంగాణలో అనేక ప్రజా సమస్యల పైన నా గొంతు వినిపించాను. ఈ నేపథ్యంలోనే యూట్యూబర్ Bhayya Sunny Yadhav పైన అనేక ఆరోపణలు, అనేక అభియోగాలు, అనేక నిందలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక అడుగు ముందుకేసి యూట్యూబర్ Bhayya Sunny Yadhav పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి పోలీసు వారి కంప్లైంట్ అంతా చదివి ఇది మాకు వర్తించదు, ఎన్ఐఏ అధికారులకి కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు అరెస్ట్ చేశారు అనే ఒక ప్రచారం జరుగుతుంది కదా, మరి వాళ్ళు అరెస్ట్ చేశారా లేదనేది మనకైతే క్లారిటీ లేదు. ఈ కంప్లైంట్ ఎన్ఐఏ అధికారులకు ఇవ్వండి, మేమైతే తీసుకోమని చెప్పి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారు నాకైతే తెలియజేయడం జరిగింది. మరి నేనైతే సామాజిక బాధ్యతతో, ఎందుకంటే ఈ భారతదేశంలో పుట్టి, ఈ భారతదేశం గడ్డ మీద పుట్టి, తెలుగువాడిగా పేరు పొంది, ఈ తెలుగు మట్టిలో పండుతున్నటువంటి పంటలను తింటూ శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్కి సంబంధాలు ఉన్నట్టు, లేదంటే పాకిస్తాన్కి మన దేశ రహస్యాలని చేరవేస్తున్నట్టు వచ్చినటువంటి అనేక అభియోగాల నేపథ్యంలో నేను ఒక అడుగు ముందుకేసి సోషల్ రెస్పాన్సిబిలిటీతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ మరి కంప్లైంట్ అయితే తీసుకోలేదు పోలీసు వారు. ఎందుకంటే అతను గతంలో కూడా Bhayya Sunny Yadhav అనే వ్యక్తి బెట్టింగ్ యాప్స్ కూడా గతంలో ప్రమోషన్ చేసి ఇల్లీగల్ గా డబ్బులు సంపాదించాడనే ఒక ఆరోపణలు కూడా అతని మీద ఇప్పటికీ ఉన్నాయి. మరి 4 కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కూడా కట్టాడనే ఒక ఆరోపణలు కూడా వస్తున్నాయి. అతనికి దేశ విదేశాలు తిరగటానికి, బండి పైన ట్రావెల్ చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అతని తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్స్ కూడా ఒకసారి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ కూడా చెక్ చేస్తే పోలీసు వాళ్ళు అతనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు వేస్తున్నారు, ఒకవేళ ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నా, ఎన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా యూట్యూబ్ నుంచి డబ్బులు ఎంత వస్తున్నాయి, అతని ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతున్నాయి, ఎవరు వేస్తున్నారు, ఎంత వస్తున్నాయి, ఏ నెలలో ఎంతెంత పడినాయి అనేది పోలీసు వారు ఎంక్వైరీ చేసి విచారణ చేస్తే తప్ప ప్రజలకు కూడా తెలియదు. ఎందుకంటే అతను శత్రు దేశాలు పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నట్టుగా మీడియాలో కథనాలు వస్తున్నాయి, మీడియాలో చూస్తున్నాం మనమంతా. మరి ఇప్పుడు పోలీసు వారు, ఎన్ఐ అధికారులు అరెస్ట్ చేశారనే ఒక వార్త అయితే జరుగుతుంది. మరి అరెస్ట్ చేసినట్టుగా కూడా క్లియర్ గా సమాచారం అయితే లేదు, కానీ అరెస్ట్ చేశారు చెన్నైలో అనే ఒక వార్త కూడా వస్తుంది. సరే, ఏదేమైనా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీతో, సామాజిక బాధ్యతతో మన దేశం తరపు నుంచి ఒక జర్నలిస్ట్ గా యూట్యూబర్ Bhayya Sunny Yadhav పైన నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు అయితే తీసుకోలేదు. మరి నెక్స్ట్ ఏం చేయాలనేది నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎవరైనా సోషల్ యాక్టివిస్టులు ముందుకొచ్చి, లేదంటే సామాజిక ఉద్యమకారులు ముందుకొచ్చి, లేదంటే సమాజంలో మాకు కూడా బాధ్యత ఉంది, సమాజంలో జరిగే ప్రతి విషయం పైన మేము కూడా స్పందిస్తామనే ఆలోచన కలిగినటువంటి, విజ్ఞత కలిగినటువంటి ఎవరైనా సరే ముందుకొచ్చి మరి Bhayya Bhayya sunny Yadhav పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని లిఖిత పూర్వకమైనటువంటి ఫిర్యాదులు ఇస్తే తప్ప అతని పైన అతను బెట్టింగ్ యాప్స్ ఎంత సంపాదించాడు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, శత్రు దేశాలతో సంబంధాలు ఉన్నాయా, లేదంటే పాకిస్తాన్కి మన దేశ రహస్యాలను చేరవేయడం లేదని అనేక విషయాలు తేటతెల్లం అవుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి నా కంప్లైంట్ అయితే పోలీసు వాళ్ళు తీసుకోలేదు, ఎన్ఐఏ అధికారులకి కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. మరి చూద్దాం నెక్స్ట్ ఇప్పుడు ఆలోచన ఏం చేయాలి ఏంటి అనేది నేను ఒకసారి ఆలోచన చేసి మరలా Bhayya sunny Yadhav పైన ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలి, ఈ ఎన్ఐఏ ఆఫీస్ ఎక్కడ ఉంది అనేది మొత్తం ఎంక్వైరీ చేసి కంప్లైంట్ ఇవ్వడానికే ముందుకు వస్తాను. ధన్యవాదాలండి. Thank you.